ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని నికరంపల్లి, చింతగుంట్ల, తిప్పాయపాలెం గ్రామాల్లో ఇటీవల తుఫాన్ కారణంగా దెబ్బతిన్న పత్తి, మిరప పంటలను అధికారులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కృషి విజ్ఞాన కేంద్రం దర్శి నుండి వచ్చిన ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ జి రమేష్ మాట్లాడుతూ, పత్తి పంట ప్రస్తుతం 70 నుండి 80 రోజుల దశలో ఉంది. ఈ తుఫాన్ వర్షాల వల్ల పొలాల్లో నీరు నిలిచి పత్తి మరియు మిరప పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. పంట దిగుబడి 10 క్వింటాళ్లకు బదులు 3 క్వింటాలకే పరిమితమై పరిస్థితి కనిపిస్తుంది అని తెలిపారు. ఇక పంటను రక్షించుకోవడానికి రైతులు వెంటనే పొలంలోని నీరు బయటకు పంపే మార్గాలు చేయాలని ఆయన సూచించారు. ఆ తర్వాత పొలం ఆరిన వెంటనే ఎకరానికి 20 కిలోల యూరియా, 10 కిలోల పొటాష్ మొక్కల మొదల్లో దగ్గర వేయాలని సూచించారు. అలాగే పొటాషియం నైట్రేట్ ఎకరానికి 2 కిలోల చొప్పున పిచికారీ చేస్తే ఉన్న కాయలు పరిమాణంలో మెరుగ్గా రావడంతో పాటు పగుళ్లు తగ్గుతాయని వివరించారు. అలాగే వర్షాల కారణంగా పత్తి పంటల్లో తెగుళ్ల బెడద ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని చెప్పారు. దీని నివారణకు కాపర్ ఆక్సిక్లోరైడ్ 1 లీటర్ నీటిని 3 గ్రాములు కలిపి పిచికారీ చేయాలని సూచించారు. అదనంగా గులాబీ రంగు పురుగు కనిపిస్తున్న ప్రాంతాల్లో ప్రొఫినోఫాస్ లీటర్ను నీటిలో 2 ml చొప్పున కలిపి పిచికారీ చేయాలని సూచించారు. మిరప పంట విషయానికి వస్తే అధిక వర్షాల వల్ల పూత, కాయ దశలో ఉన్న మొక్కలు దెబ్బతిన్నాయని చెప్పారు. పొలంలోని నీటిని చిన్న చిన్న కాలువల ద్వారా బయటకు పంపించడంతో పాటు 2 కిలోల యూరియా లేదా పొటాషియం నైట్రేట్ మరియు 2 కిలోల మెగ్నీషియం సల్ఫేట్ పిచికారీ చేయడం ద్వారా మొక్కలను రక్షించుకోవచ్చని తెలిపారు. ఇక పొలం ఆరిన వెంటనే 20 కిలోల యూరియా, 10 కిలోల పొటాష్, 10 కిలోల మెగ్నీషియం సల్ఫేట్ చల్లితే తేమ తగ్గి పంట పునరుద్ధరించబడుతుందని వివరించారు. అధిక తేమ కారణంగా బ్యాక్టీరియా, ఆకుపచ్చ తెగుళ్లు వచ్చే అవకాశం ఉందని, దీని నివారణకు కాపర్ ఆక్సీక్లోరైడ్ 30 గ్రాములు మరియు ప్లాంటోమైసిన్ 1 గ్రాము 10 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలని సూచించారు. అదేవిధంగా మొక్కల మొదళ్ళ దగ్గర కాపర్ ఆక్సీక్లోరైడ్ లీటర్ నీటికి 3 గ్రాములు కలిపి వేస్తే మొక్కలు చనిపోకుండా కాపాడవచ్చని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో ఏడీఏ బాలాజీ నాయక్, మార్కాపురం వ్యవసాయ అధికారి కె బుజ్జిబాయి, తర్లపాడు వ్యవసాయ అధికారి బి జోష్నీదేవి, హార్టికల్చరల్ ఆఫీసర్ రమేష్ మరియు పలు రైతు సోదరులు పాల్గొన్నారు.